హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలోని రాజన్న sircilla జిల్లా శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి నాంపల్లి నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. శ్రావణ మాసంలో ఎక్కువగా దేవస్థానాలు సందర్శిస్తూ ఉంటారు. ఈరోజు శ్రావణ మాసం ఆఖరి శనివారం కావడంతో నాంపల్లి నరసింహస్వామిని దర్శించుకోవడానికి అత్యధికంగా భక్తులు వచ్చారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నాంపల్లి ఇది. ఇక్కడ చరిత్రను తెలిపే ఆనవాళ్ళు ఎన్నో మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్న దారి ఒక చిన్న గుహకు వెళుతుంది. ఇక్కడ మన పూర్వీకులు చెప్పింది ఏమిటంటే, సారంగధరుడు ఈ గుహలో దాక్కున్నాడని చెప్తూ ఉంటారు. ఆ గుహనేదో మనం ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దాము. సారంగధరుడి కథలో ప్రేమ, ద్రోహం మరియు పగ నేపథ్యంలో ఆయన కథ కొనసాగుతూ ఉంటుంది. సారంగధరుడు ఓ రాజకుమారుడు. అది రాజమహేంద్రవరం, అంటే ఇప్పుడున్న రాజమండ్రి అన్నమాట. రాజరాజ నరేంద్రుడు వారి కుమారుడే ఈ సారంగధరుడు. అతను ధైర్య సాహసాలకు, అందమైన రూపానికి మరియు సద్గుణానికి ప్రసిద్ధి చెందినవాడు. అతని సవతి తల్లియే చిత్రాంగి, చిత్రంగదాదేవి. అతనిపై అక్రమ ప్రేమను పెంచుకుంటుంది. సారంగధరుడు అలాంటి ప్రేమను తిరస్కరిస్తాడు. అందుకితనిపై చిత్రంగదదేవి పగపడుతుంది. ఆమె తనను అగౌరవపరిచేందుకే ప్రయత్నించాడని తప్పుడు ఆరోపణలు చేస్తుంది. మాయమాటలు రాజుకు చెప్పి సారంగధరుని యొక్క కళ్ళు పీకించవలసిందిగా రాజు చేత ఆదేశాలు ఇస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది గుహ. ఈ గుహ లోపలనే కొంతమంది దాచుకున్నట్లుగా అప్పుడు ఆ చరిత్రలో కొంతమంది ఇందులో దాచుకున్నట్లుగా చెప్తుంటారు. ముందు సొరంగం చాలా చిన్నదిగా ఉండడంతో ఇండ్లకు దూరాలంటే దాదాపుగా కూర్చుండి ఇంకా వంగి కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. లోపలైతే కొంతమంది కొబ్బరికాయలు కొట్టారు. ఇక్కడ అంతా శుభ్రంగా లేని కారణంగా నేనైతే ఇంకా లోపల దాకా వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మరి ఇంత వంగి కిందికి వెళ్ళిపోవాలి లోపలికి.
అలా ఆ కథలో సారంగధరుని యొక్క కళ్ళు పీకించి గోటిల్లాగా ఆడుకున్నదట చిత్రాంగదదేవి. ఇది కేవలం ఒక రాజకుమారుడి విషాద కావ్యమే కాకుండా భావోద్వేగాలకు ఎంతో ప్రాముఖ్యమున్నది. సారంగధరుని కథ తప్పుడు ఆరోపణల పర్యవసనాలు, న్యాయానికి సంబంధించిన విలువలను మనకు బోధిస్తుంది. చిత్రాంగదాదేవి తన తప్పుడు ఆరోపణలతో సారంగధరుడికి అన్యాయం చేసిందని తెలుసుకున్నాక ఆమె కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవడం జరుగుతుంది. ఈ కథ పొడిగించుకుంటూ పోతే చాలానే ఉంది, కానీ ఇప్పుడు జనం మధ్యలోకి అయితే వెళ్దాం రండి. ఇక్కడైతే కోతులు చాలానే ఉన్నాయి. కొంచెం ఆ కోతుల భయానికి ఇక్కడికి లోపలికి రావడానికి మాత్రం భక్తులు కొంచెం భయపడుతున్నట్లుగా ఉన్నది. అందుకే ఈ గుహ దగ్గరికి ఎవరు కూడా రావట్లేదు. ఈ ఆలయానికి పక్కనే ప్రసాదాలు ఇట మనకు ఇస్తుంటారు. అయితే ఇక్కడ ఒక సాంప్రదాయం అయితే ఉన్నది. చాలా మంది అయితే ఇక్కడ బియ్యము వాటికి సంబంధించిన గ్రాసం అంతా కూడా ఆలయానికి ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఇదే బియ్యము, సరుకులు అలాంటి ఈ ఆలయానికి ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అదొక సాంప్రదాయంగా వచ్చేటువంటి ఆచారం. ఇక్కడైతే భక్తుల సందడి యొక్క విపరీతంగా ఉంది. క్యూ లైన్ కూడా చాలా వరకు ఉంది. అక్కడ నేను వచ్చిన సమయానికి ఇప్పటికీ చాలా మంది అయితే ఇక్కడ క్యూ లైన్ అయితే పెరిగింది. నేనైతే ఇప్పుడు దర్శనాన్ని ముగించుకొని తిరిగి అయితే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఫ్రెండ్స్, ఇక గుట్టపైకి వచ్చేటువంటి భక్తులు అయితే చాలా ఆయాసంగా కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే కింది నుంచి పైదాకా చాలా మెట్లు ఉన్నాయి. ఆ మెట్లని కూడా ఎక్కేసరికి చాలా ఆయాసపడుతున్నారు. అలా వృద్ధులు ఉన్నారు, యూత్, చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు. మనం ఒకసారి ఆ మెట్లను కూడా చూసుకుంటూ కిందికి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయ్యి ఇక్కడ చాలా వరకు మంచి షెడ్ అవన్నీ కూడా మెట్ల పైన అన్ని షెడ్ వేయడం, నీడ కల్పించడం అనేది జరిగింది. కానీ ఒకప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉండేది. ప్రమాద స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న మెట్లు అక్కడక్కడ కనబడేవి. కానీ ఇప్పుడు చాలా బాగుంది. ఇక్కడ పర్యాటక కేంద్రం మంచి అభివృద్ధి చేస్తున్నప్పటికీ ఇంకా చాలా వరకు చేయాల్సి ఉంటుంది. గుడికి దర్శనానికి ముందు గంట కొడతారు, కానీ ఇట్లా వెళ్ళేటప్పుడు కూడా గంట కొడతారని నాకు ఇప్పుడే తెలిసింది. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఆ దృశ్యాలను చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ ఆ వ్యూ చూడండి, ఆ కింది స్థలంలో అక్కడ పైనుంచి చూస్తే కనుక ఆ కింది ప్రాంతం అంతా ఏ విధంగా కనబడుతుందో చూడండి, చాలా బాగుంటుంది. వేములవాడ యొక్క పట్టణం అంతా కూడా ఇక్కడి నుంచి మనం చూడొచ్చు. ఇప్పుడు కనబడుతుంది కదా వేములవాడ దేవస్థానం కూడా మనం ఇక్కడి నుంచి చూస్తే కనబడుతుంది.
Nampally Narasimha Swamy కి గోవిందా.
ఇక్కడ మెట్లను చూసుకుంటూ జాగ్రత్తగా ఎక్కాలి. కొంచెం మీదికి చూసి కింది నడిచినా ఇలా తడబడతారు. మెట్లు దిగేటప్పుడు ఏమంత ఇబ్బంది ఏమో అనిపిస్తలేదు, కానీ ఎక్కేటప్పుడే ఉంటుంది టాస్క్ అంతా. కానీ గోవింద నామస్మరణ చేసుకుంటూ వెళ్తే ఈ ఇబ్బందులు ఏమి ఉండవు అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. నాంపల్లి నరసింహస్వామి గోవింద గోవింద అనుకుంటూ మెట్లు ఎక్కితే ఈ ఆయాసమే ఉండదట. ఎక్కువగా ఇక్కడ బియ్యాన్ని దానం చేస్తారు. ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే పట్టెనామాలు అయితే పెడుతున్నాడు అందరికీ భక్తులకి.
ఇక్కడ ప్రసాదాల విక్రయ కేంద్రం, లడ్డు, పులిహోర ప్రసాదం ఇక్కడ అమ్ముతూ ఉంటారు ఆ దేవస్థానం తరపు నుంచి. లడ్డు 20 రూపాయలు, పులిహోర 15 రూపాయలు. మోటార్ సైకిళ్ళు, కార్లు, ఆటోలు ఏవైతే వాహనాలు ఉన్నాయో ఇక్కడ వరకు వస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి కూడా ఈ వ్యూ చూడండి, ఎంత విశాలంగా కనబడుతుందో. గుడి ముందు అయితే ఇలా నాగశేషుని యొక్క రూపంలో ఒక గుహ లాంటిది అయితే నిర్మించారు ఇక్కడ. ఇదండి ఈ వీడియోలో ఇంతే చూపించాలనుకున్నాను. మరో వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.